నమస్తే. ఇవన్నీ ముత్యాల హారాలండి. ఇవి పెళ్లి కూతుర్లకి చేయించవచ్చు కూడా. కొంతమంది ఏంటంటే మనం ఫుల్ గోల్డ్ పెట్టుకుంటాము హారాలకి పెళ్లి కూతుర్లకి చేపించేటప్పుడు. కానీ కొంతమంది వ్యూవర్స్ కూడా అడిగారండి నన్ను, మా దగ్గర అంత బడ్జెట్ లేదు అండ్ ఇప్పుడున్న కాలాన్ని బట్టి ఇంత ఎఫర్ట్ అంటే బడ్జెట్ కూడా మేము పెట్టలేము, ఇంకేమైనా ఆప్షన్ ఉందా ముత్యాలతో కానీ బీడ్స్తో కానీ. ఇక కాకపోతే పెళ్ళిళ్ళకి ముత్యాలు ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు, బాగుంటాయి కూడా. మీరు చూడండి, అలా డిజైన్ చేసిన కొన్ని నగలు ఇవి. చూడండి, ఈ రెండు మోడల్స్ కూడా పెళ్లి కూతుర్లకి హారాలుగా చేయించవచ్చు. ఇక్కడ చూడండి ఎంత వెరైటీగా డిజైన్ చేశారో. ఇవి ఏంటంటే మనకి ఎకనామిక్గా కూడా ఉపయోగపడుతుందండి. నా ఉద్దేశం అయితే మనం ఎకనామిక్గా ఎలా మనం గ్రాండ్గా ఉండొచ్చు, మనకి తక్కువగా ఉన్నాము అనే ఫీలింగ్ ఉండకూడదు. మన బడ్జెట్లో మనం చేయించుకోవాలి అన్నప్పుడు ఈ మోడల్స్ ఉపయోగపడతాయి. చూడండి, మనం ఏదైనా పెద్ద ఫంక్షన్స్, పెళ్ళి కాకుండా ఇంకేదైనా ఫంక్షన్స్ చేసుకుంటున్నా, కొంతమందికి కొత్త నగలు పెట్టుకోవాలని ఉన్నప్పుడు ఇలాంటివి మనం ప్రిఫర్ చేయొచ్చు. ఇప్పుడు బంగారం రేటు కూడా చాలా ఎక్కువగా ఉంది కదండి. చూడండి, ఇవి కూడా మనకి తక్కువ వెయిట్లో చేయించుకోవచ్చు. ఈ మోడల్ కొంచెం ఎక్కువ బంగారమే పట్టింది, కానీ మనం లాకెట్ సైజ్ తగ్గించుకొని వేరే మోడల్ చూస్ చేసుకుంటే ఇవి కూడా తక్కువలో చేయించుకోవచ్చు. ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మనం డిఫరెంట్ నగలు పెట్టుకోవాలి అనేవాళ్ళు, లేదు మనం పెళ్లి కూతురు ఫంక్షన్కి మనం చేయించుకోవాలి, మన దగ్గర స్తోమత లేదు అని అన్నప్పుడు కూడా ఇలాంటి మోడల్స్ బాగా ఉపయోగపడతాయండి. ట్రై చేయండి కూడా అందరూ. ఇది రీసెంట్గా అడిగారండి, మనం ముత్యాలతో ముత్యాల హారం చేయించుకుంటే మనకి లాకెట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ మధ్యలో కట్లు లాకెట్టు కలిపి అండ్ ముత్యాలు ఇవన్నీ కలిపి మనకు పది గ్రాములు అంటే ఇప్పుడున్న దాన్ని బట్టి వస్తుంది. అదే మనకి ఒక హారం చేయించుకోవాలి అని అంటే మనకు మినిమం ముప్పై గ్రాములన్నా పడుతుందండి ఇప్పుడున్న మోడల్స్ని బట్టి. టెన్ గ్రామ్స్లో హారం వచ్చేస్తుంది చూడండి. అది ఒక ఐడియా మేమందరం కలిసి డిస్కస్ చేసి ఒక ఫ్యామిలీ అడిగారనమాట, ఇలా ముత్యాలతో హారం చేయించుకుంటే ఎలా ఉంటుంది అని. దానికోసం మనలో ఎవరికైనా ఉపయోగపడుతుందనే దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇలా కూడా ట్రై చేయొచ్చు మీరు. ఈ మోడల్స్ అన్నీ చూస్తే మీకు మీ ఓన్ ఐడియాలు కూడా వస్తాయి, మీరు ఎలా చేయొచ్చు. ముత్యాలని మనం ఫ్యాన్సీగా తెచ్చుకొనైనా గోల్డ్ లాకెట్ మనం కొనుక్కొని ఇలా ఏర్పాటు చేసుకోవచ్చండి. ఇది కూడా చూడండి, ఇది ఒక చౌకర్ మోడలు. ఇది ఒక మనకి ఎలాగో పెళ్ళంటే రెండు మూడు ఫంక్షన్లు ఉంటాయి కాబట్టి దీన్ని ఒక ఫంక్షన్కి పెట్టుకోవచ్చు. ముత్యాలు అన్నీ గోల్డే పెట్టుకోవాలి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ పెట్టుకోవాలి అనే అవసరం లేకుండా చూడండి ఇక్కడ కూడా ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చక్కగా పైన ఒక నెక్లెస్ పెట్టుకొని కింద ముత్యాల హారం మనం ఇలా డిజైన్ చేసుకొని, మన దగ్గర ఆల్రెడీ చౌకర్ చేయించుకున్న లాకెట్స్ ఉన్నా కూడా ఇలా కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా చూడండి ముత్యాలు. ఇంకేంటంటే మనకి ఆ సైడ్ ఉన్న హారం ప్లేస్లో మనం ఇలా ముత్యాలని మనం కూడా గుచ్చుకొని మన దగ్గర ఏదైనా లాకెట్స్ ఉంటే అరేంజ్ చేసుకోవచ్చండి. ఈ ఐడియా కూడా బాగుంది. ఇది చంద్రహారం టైప్లో చేశారు. అండ్ ఇది కూడా చూడండి, మనం ఎంచుకునే ముత్యాలను బట్టి కూడా మనం ఆ నగకి అందం వస్తుంది. ఇవన్నీ చూస్తే మీకు కూడా మీ ఓన్ ఐడియాలు, మీ దగ్గర ఉన్న లాకెట్స్ని బట్టి కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు. Thank you.